హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు అయితే నేను సొరకాయ పప్పు చేయబోతున్నాను అనమాట. ముందుగా ఆనియన్స్ మొత్తం కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఫ్రైకి అన్నిటికి కలిపి ఒక 3-4 కట్ చేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట సన్నగా. చూసారా, ఆనియన్స్ మొత్తం కట్ చేసి పెట్టుకున్నామంటే మనం ఫ్రైకి కానీ కర్రీకి కానీ అన్నిటికీ సరిపోయే విధంగా మనం కట్ చేసుకుంటే ఒకసారిగా పని అయిపోతుంది మనకి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకున్నాను పప్పులోకి అనమాట. పచ్చిమిర్చి పప్పులోకి నేను పకోడా చేయాలనుకున్నాను, అందులో కూడా నేను ఎక్కువ కట్ చేసుకున్నాను అనమాట. అలా మొత్తం కట్ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత టమోటాలన్నీ శుభ్రం చేసుకుని టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా కట్ చేసుకున్న టమోటాలు కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నామంటే మనకి ఏటిలోకి ఏది వేయాలనేది మనకి ఉంటుంది. పదే పదే కట్ చేసుకోకుండా ఉంటుంది. సొరకాయ అండి, వారం రోజుల క్రితం మాకు వేరే వాళ్ళు ఇచ్చారు. హాఫ్ 4 డేస్ క్రితం చేశాను. ఇంకా హాఫ్ లేయర్ తీసేసి చిన్న చిన్న బిట్లుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నాను. ఆ సొరకాయ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఏముంది, కుక్కర్ తీసుకొని కందిపప్పు వేసి శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మనకి తగిన నీళ్ళు పోసేసుకొని అందులో సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్, పసుపు, చింతపండు అన్నీ వేసేసుకొని మూత పెట్టి ఇంకేముంది 4-5 విజిల్స్ వచ్చేలాగా కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. ఇంకేముంది, 4-5 విజిల్స్ వచ్చేంతవరకు పెట్టుకొని అయిపోయిందండి. మనకి 4-5 విజిల్స్ వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు ఏం సాల్ట్ వేసుకొని ముద్ద కింద వేసుకొని చింతపండు అండి కొంచెం మనం తీసి పక్కన పెట్టుకున్నాము. ఎక్కువైందంటే బాగోదంటే తగ్గినా పర్లేదు. అలా మెత్తగా ఎనప వేసుకున్నాను అనమాట. ఎనుపుకొని పోపు పెట్టుకుందాం. ఒక పాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చిన్నుల్లిపాయి, నెక్స్ట్ ఎండుమిర్చి 2-3 సన్నగా కట్ చేసుకున్నది. అవి వేగాక ఆనియన్స్ వేసి వేగించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం పప్పు వెనక్కి పెట్టుకున్నాం కాబట్టి ఆ పప్పు వేసేసుకొని కలుపుకొని కుక్కర్ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. కడిగి నీళ్ళు వేసుకుంటే కొంచెం పలుచగా ఉండాలి, మరి గట్టిగా బాగోదు. టేస్ట్ చేసుకుందాం అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి, బాగుంది, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.